ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. నాకు ఒకళ్ళు ఈమెయిల్ పంపించి ఆర్జీవి రాం గోపాల వర్మ శివ సినిమాతో స్టార్ట్ అయింది ఆయన ప్రస్థానం. ఆ సినిమా బ్రహ్మాండమైన హిట్ అయింది, నాగార్జున గారితో తీశాడు ఆయన. తర్వాత చాలా హిట్లు ఇచ్చాడు, చాలా ఫెయిల్యూర్స్ కూడా ఇచ్చాడు. ఆయన పైత్యం అంతా కొన్ని సినిమాల్లో తర్వాత చూపించుకుంటూ వచ్చాడు. ఒక భయంకరమైన ఆలోచనలు ఉన్న మనిషిగా తర్వాత తేలింది మనందరికీ. ఎందుకు అట్లా చేశాడు, ఏం చేశాడు అని మనకు అనవసరం అది. కాకపోతే ఒక మంచి ప్రశ్న ఆయనకి ఉదయించింది. దాన్ని ఆయన ఒక చిన్న వీడియో తయారు చేశాడు. అతను ఇంకో ఆమె ఎవరో ఒక ఆమె కంటిన్యూస్గా ఆయన అడుగుతూ ఉంటుంది ప్రశ్నలు. ఆవిడ పేరు నాకు జ్ఞాపకం వస్తలేదు, సరే ఒక ఆవిడ. సో ఆయనతో మాట్లాడుతూ ఒక వీడియో చేశారు. ఆ వీడియో దేని గురించి అంటే చావు గురించి. అది ఈ ఒక అతను నాకు అది పంపించాడు, సాయి సిద్ధు. ఇతను నాకు ఆ వీడియో పంపించి, సార్ ఈయనకేదో ఆన్సర్ కావాలంటే చెప్పగలుగుతారా అన్నాడు. ఇది ఆయన ప్రశ్న. అయితే అది నిజంగానే వీడియో చూసి 6 నిమిషాలు 7 నిమిషాలు వీడియో ఉంది అది. సరే బాగుంది, అదంతా చూశాను. దానిలో ముఖ్యంగా ఒక పాయింట్ అతను అడుగుతున్నది, నాకు ఎవరు సమాధానం ఇవ్వలేదు అని వాపోయాడు. అదేంటో ఒకసారి చూద్దాం, తర్వాత మనం సమాధానం ఇచ్చే ప్రయత్నం చేద్దాం. చావు అంటే నిజంగా ఏమిటి, నేను తెలుసుకున్న నిజాలు అని ఈ రామ్ గోపాల్ వర్మ గారు మాట్లాడుతూ ఆయన ఏదో ఛానల్ ఓపెన్ చేసుకున్నాడు. ఒకసారి విందాం ఏమంటున్నాడు.
Can't answer which nobody answered me so far. అసలు ఆలోచనలకి భావాలకి బాడీ ఎందుకు అవసరం అనేది నా ఆ క్వశ్చన్ ఆన్సర్ నాకు తెలియదు, ఎవరు చెప్పలేదు. అది పక్కన పెడదాం కొంచెం. సో ఈ one question which I can't answer, which nobody answered me so far, అసలు ఆలోచనలకి భావాలకి బాడీ ఎందుకు అవసరం అనేది నా ఆ క్వశ్చన్ ఆన్సర్ నాకు తెలియదు, ఎవరు చెప్పలేదు. అది పక్కన పెడదాం కొంచెం.
రామ్ గోపాల్ వర్మ ఆయన ఏమన్నారంటే, ఒక క్వశ్చన్ నాకు ఎవరు ఆన్సర్ చేయలేదు, మన ఆలోచనలకి ఈ శరీరం అవసరమా? ఆయన మొదట అంటే ఇది క్లిప్పింగ్ మాత్రమే చూపించా, మొత్తం వీడియో 6 నిమిషాలు ఉంది. దానిలో ఆయన ఈ శరీరంతో పని లేకుండా, ఈ శరీరం ఉంది కానీ ఆలోచనకు రూపం లేదు కదా, మరి మనము ఒక వ్యక్తి చనిపోయాడు అంటే కనుక అతనితో మనం మాట్లాడలేము, కమ్యూనికేట్ చేయలేము, ఏమీ చేయలేము కాబట్టి ఆయన చనిపోయాడు అంటున్నాం. అంటే ఇంకా ఆయన ఆలోచనలు ఎటుపోయినట్టు అని చెప్పుకుంటూ ఆయన తండ్రి గారి గురించి చెప్పుకుంటూ, తండ్రి నాకు చాలా హెల్ప్ చేశాడు ఈ డైరెక్టర్ అవ్వడానికి, సో ఆయన నాకు ఎంతో మంచి చేశాడు, ఆ ఆలోచనలన్నీ నాలో ఉన్నాయి కదా, అలా ఆలోచనలు మాత్రమే బతికుంటే శరీరం చచ్చిపోతుంది, సో ఆలోచనలకు రూపం లేదు, మరి ఈ ఆలోచనలకి ఈ శరీరం అవసరమా? ఇది ఆయన ప్రశ్న. ఆలోచనలకి శరీరం అవసరమా అంటే మరి ఆయనకి ఆ విధంగా ఎందుకు అనిపించిందో మనకు తెలియదు, కానీ మీరందరూ కూడా ఒకసారి మనం వివేచిద్దాం. ఆలోచనలకి శరీరం అవసరమా? శరీరం లేకుండా మనిషి ఆలోచించుకోవచ్చు కదా, అదే ఆయన ఉద్దేశం. మరి ఎలా చెప్పాడు ఆ విషయాన్ని? ఆయనకి ఎలా తెలుసు శరీరం లేకుండా ఆలోచించవచ్చు అని ఎలా చెప్తున్నాడు? ఇది మొట్టమొదటి ప్రశ్న. ఎందుకంటే శరీరం లేకుండా ఆలోచించాడు అన్న వ్యక్తి చెప్పగలడు, కానీ ఈయన ఎలా చెప్పగలుగుతాడు? శరీరం లేకుండా ఆలోచించవచ్చు అని ఎవరు చెప్పారు? తెలియదు. నువ్వు అనుభవపూర్వకంగా నేర్చుకున్నావు అంటే అది తెలియదు. సో శరీరము ఆలోచన. సో ఆలోచనలు శరీరంలో, శరీరం ఉంటేనే వస్తాయా లేకుండా కూడా వస్తాయా? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పుకుంటే ఆటోమేటిక్గా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు రాం గోపాల్ వర్మ గారు ఆయనకి ఈ శరీరంతో పని లేకుండా ఆలోచనలు విడిగా ఉంటాయి అని అనిపించింది ఆయనకి. అనిపించి ఆయన చెప్పాడు ఆ విషయాన్ని. సో మనం అగ్రి అవుదామా? అది అగ్రి కాలేము, ఎందుకంటే శరీరం లేకుండా ఆలోచించే వాళ్ళని చూపించాలి మనకి. ఆయన కూడా అన్నాడు, మనిషి చనిపోయిన తర్వాత ఏమవుతుందో మనకు తెలియదు, ఏమవుతుందో తెలియదు, కానీ శరీరం ఉన్నంతసేపు ఆలోచించగలుగుతున్నాడు, ఇదైతే మనకు తెలుసు. కాబట్టి శరీరానికి ఆలోచనలకి ఏదో అవినాభావ సంబంధం ఉన్నది. సో ఏంటో అది కూడా చూద్దాం. ఇప్పుడు ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? పుట్టిన శిశువుకి ఆలోచన ఉన్నాయా లేదా మనం చెప్పలేము, కానీ ఆలోచన లేదనే చెప్పచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆలోచించడానికి ఏదైనా ఇన్పుట్ ఉండాలి. అంటే కళ్ళతో చూడటము, చెవులతో వినటము, ముక్కుతో వాసన పీల్చటము, నోటితో రుచి చూడటము, చేతితో పట్టుకోవడం, చర్మంతో పట్టుకోవడము, ఇవన్నీ ఈ పంచజ్ఞానేంద్రియాలతో ఇన్ఫర్మేషన్ లోపలికి వెళ్తే కానీ ఆలోచన పుట్టదు. ఇది విశేషం. ఇది వచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చే ఇన్ఫర్మేషన్తో కంపేర్ చేసుకుంటూ ఆలోచనలు వస్తాయి. సో అది లేనిదే ఆలోచన. కాబట్టి ఈ పంచజ్ఞానేంద్రియాలు కావాలి. ఈ జ్ఞానేంద్రియాలు కావాలి కాబట్టే అవి ఉండాలి అంటే ఒక శరీరం కావాలి, వాటి కనెక్టెడ్గా మెదడు కావాలి. అలానే చేతులు, కాళ్ళు, గుదము, పాయువు ఇవన్నీ కూడా కర్మేంద్రియాలు.
నాలుక కూడా కర్మేంద్రియం, పళ్ళు నములుతాయి. సో ఇవన్నీ కర్మేంద్రియాలు. సో ఆయన రామ్ గోపాల్ వర్మ ఆ వీడియోలో ఒప్పుకున్నాడు. ఏమనంటే మనకి శరీరం తింటాము, ఈ శరీరాన్ని పోషిస్తాము, లేకపోతే మనం బతకలేం కదా మనము అది అని అనుకుంటూ ఆయన వైరస్ అన్నదానికి అసలు ఆలోచనలు ఉంటాయా, దానికి ఆలోచనలు ఉండవా అన్నట్టుగా మాట్లాడుతూ ఏదో ఆయన యొక్క ఫిలాసఫీ చెప్పుకున్నాడు కాసేపు. కానీ మొత్తానికైతే మనిషి విషయంలో ఆయనకి తెలియంది ఏమిటో చూద్దాం. అదేంటంటే ఈ శరీరం అవసరం లేదు ఆలోచనలకి అన్నాడు ఆయన. అది ఎవరైనా నిరూపించారా ఇప్పటిదాకా ఈ శరీరం లేకుండా ఆలోచనలు ఉన్నాయని? అది నిరూపిస్తే అప్పుడు ఈ శరీరం అవసరం లేదని మనం అందరం ఒప్పుకోవచ్చు. కానీ శరీరం లేకుండా ఆలోచనలు ఉండవు అని చెప్పడానికే ఈ పంచజ్ఞానేంద్రియాలు మిగిలిన కర్మేంద్రియాలు ఉన్నాయి. ఆ కర్మేంద్రియాలన్నీ కర్మ చేస్తాయి, జ్ఞానేంద్రియాలన్నీ జ్ఞానాన్ని అందిస్తాయి. దాంతోనే వివేచన జరుగుతుంది. అవన్నీ ఉంచుకోవడానికి స్టోర్ కోసము ఒక బ్రెయిన్ ఇచ్చాడు భగవంతుడు. ఆ బ్రెయిన్లో స్టోరేజ్ ఉంటుంది, ఆ స్టోరేజ్లో అది ఉంటుంది. సో అలా స్టోర్ అయిన పదార్థాన్ని మనము ఆలోచిస్తూ ఉంటాం, వివేచిస్తూ ఉంటాం. అక్కడి నుంచి ఆజ్ఞలు పంపిస్తే అప్పుడు ఈ శరీరం కదలటము, సుఖాన్ని పొందటము, లేదా దుఃఖాన్ని పొందటము, లేదా ఆనందాన్ని పొందటము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ శరీరానికి కావాల్సిన సౌఖ్యం కోసము పంచజ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు ఉన్నాయి. సో వాటన్నిటినీ తీసుకొని మనసు ఆనందపడటం చేస్తాం. ఇప్పుడు ఒకే విషయంలో ఒక వ్యక్తి దుఃఖపడతాడు, ఇంకో వ్యక్తి ఆనందపడతాడు. ఎలా అంటే ఒక అతనికి ఎక్స్ అన్న అతనికి వై అన్నవాడు బంధువు అనుకుందాం, మంచి క్లోజ్ ఫ్రెండ్, చాలా థిక్ ఫ్రెండు, లేకపోతే రిలేషను. సో వాళ్ళిద్దరూ ఆత్మీయంగా ఉంటారు. కానీ వై అన్నవాడు ఒక పి అన్నవాడికో క్యూ అన్నవాడికో శత్రువు అనుకుందాం. వాడు ఆ క్యూ అన్నవాడు ఈ వై అన్నవాడు చచ్చిపోతే బాగుండని ఆలోచిస్తుంటాడు. సో ఈ సమయంలో వై అన్నవాడు చచ్చాడు అనుకోండి, అప్పుడు ఎక్స్ అన్నవాడు దుఃఖపడతాడు, క్యూ అన్నవాడు సంతోషపడిపోతుంటాడు. సో ఇది ఒకే విషయంలో జరుగుతాయి. సో ఇదన్నీ కూడా, ఈ ఆలోచనలన్నీ కూడా మనవి. సో ఈ ఆలోచనలో ఈ శరీరం ఉంటేనే వస్తుంది. ఎవరన్నా ఇప్పుడు మిమ్మల్ని తిట్టారనుకోండి, గాడిద అని తిట్టారనుకోండి, అది మీరు హర్ట్ అవుతున్నారు, ఎందుకంటే మీ శరీరం గాడిద రూపంలో లేదు. కానీ మిమ్మల్ని గాడిద అన్నాడంటే మీరు ఏం ఆలోచిస్తారు? గాడిదకున్న బుర్ర నీకుంది అని ఆలోచిస్తారు. అది దాని అర్థం. ఒరే నువ్వు ఉట్టి గాడిదవరా అన్నప్పుడు గాడిదలాగా ఆలోచిస్తావు, గాడిదకున్న బ్రెయిన్ నీకుంది, గాడికున్నంత గాడిద గాడిద చాకరీలాగా చేస్తూ నువ్వు చేస్తుంటావు, తప్పితే నీకు బ్రెయిన్ లేదు అని చెప్పడాన్ని గాడిద అన్న విషయం మీకు బోధపడింది కాబట్టి అది మీరు కంపేర్ చేసుకుంటారు. సో ఏదన్నా విషయం తెలవాలి అంటే గాడిద ఏం చేస్తుంది తెలవాలంటే గాడిదని చూడాలి మీరు, గాడిద గురించి తెలుసుకోవాలి మీరు. ఇవన్నీ కూడా చెవులతో తెలుసుకుంటారు, నోటితో మాట్లాడతారు, కంటితో చూస్తారు, ఇవన్నీ జరుగుతాయి కాబట్టి విషయాలన్నీ మీ యొక్క చిత్తంలోకి వచ్చి కూర్చుంటాయి. అప్పుడు ఆలోచన మొదలు పెడతారు.
సో అలా ఆలోచిస్తారు. కాబట్టి ఈ శరీరం అవసరం. శరీరం లేనిదే ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? రాదు కదండి, రాదు. సో శరీరం కావాల్సిందే. అయితే శరీరం చనిపోయిన తర్వాత మనిషి ఆత్మ ఈ యొక్క మనస్సు చిత్తంతో పాటు వెళ్తుంది బయటికి. ఇది మన ఉపనిషత్తుల్లో వేదాల్లో చెప్పబడింది. సరే, ఇప్పుడు ఇలా వెళ్తుంది అనుకుందాం కాసేపు. ఇప్పుడు ఆయన ఆర్జీవి ఇంకో మాట ఏమంటాడంటే, ఒక వ్యక్తి చనిపోయాడు అంటే అతను చనిపోయాడు అన్నప్పుడు అతను లేడు అని ఆ శరీరం అంటారు, అది అతని శరీరం అంటారు కానీ అతను అనరు. అలానే అతను ఆర్జీవి కూడా చెప్పుకున్నది ఏంటంటే, ఇది నా ముక్కు నా కన్ను అన్నప్పుడు నేను వేరు ఇవి వేరు కాబట్టి నేను అది అనుకుంటున్నాను, నేను అంటే ఆలోచనలు అనుకుంటున్నాను. సో ఇది బౌద్ధము అండ్ చార్వాకానికి దగ్గరగా ఉంటుంది ఈయన చెప్పినవి. ఏంటంటే ఈ మనసే శరీరము, మనసే అన్ని, మనసే సర్వస్వము, ఆత్మ లేదు, ఈ తత్వం అన్నమాట. సో ఈ తత్వానికే మనకి పూర్వమీమాంస, ఉత్తరమీమాంస, వేదాంతం అంటారు, దాని అన్నీ ఉన్నాయి. దానిలో డిస్కషన్స్ చాలా జరుగుతాయి. అవన్నీ డిస్కషన్ చాలా ఆనందంగా ఉంటాయి అన్నమాట ఆ డిస్కషన్ వింటూ ఉంటే. అలానే న్యాయ దర్శనము, అలానే వైశేషిక దర్శనము స్పష్టంగా చెప్తాడు అన్నమాట. వైశేషిక దర్శనంలో దాన్ని థీరమ్స్ కింద తీసుకొని ప్రూవ్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇది కాదు అది, అది కాదు ఇది, ఇది ఇదైతే అది, ఇదైతే ఇది అని చెప్పుకుంటూ వస్తాడు వైశేషిక దర్శనం. సో ఇలా ప్రతిదీ దర్శనాల్లోనూ ఉపనిషత్తుల్లోనూ మనకి చెప్పబడింది ఏమిటి అన్నది. సో మనం మన గురించి ఆలోచించాలి అనుకున్నప్పుడు ఈ శరీరము అన్నప్పుడు ఈ శరీరంలో ఇప్పుడు నా పేరు Venkata Chaganti. సో Venkata Chaganti అనేది ఈ శరీరానికి ఇచ్చిన పేరా, నా మనసుకి ఇచ్చిన పేరా, నా ఆత్మకి ఇచ్చిన పేరా? అసలు ఆత్మ మనసు రెండు వేరు వేరా, రెండు సేమా? ఇది కావాలి. సో ఇది నా మనసు అంటున్నాం కాబట్టి మనసు వేరు. ఆర్జీబీ లాజిక్కే. ఆర్జీబీ ఏమన్నాడు, ఇది నా ముక్కు అన్నాడు. నా ముక్కు అన్నప్పుడు నీ ముక్కు వేరు నువ్వు వేరు అని చెప్పావు. అలా నా మనసు అన్నప్పుడు నా మనసు వేరు నేను వేరు. నా ఆత్మ నేను నా ఆత్మ వేరా? ఇది విశేషం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ వస్తుంది. సో ఆత్మ నేను వేరు అంటే నేను ఇంకొకట అన్న ప్రశ్న వస్తుంది. కాబట్టి నా ఆత్మ అని చెప్పడం వేరు, తప్పు అన్నమాట. ఇది తప్పు, ఇది తెలిసేసుకోండి అందరూ. నా ఆత్మ ఉండదు, ఆత్మ ఉంటుంది. సో అందరికీ ఆత్మ అంటే అందరూ ఆత్మే అంటారు కదంటే అదండి విశేషం. ఇదే అద్వైతం. అందరు ఆత్మ అంతే, ఆత్మ ఇంకేం లేదు. సో ఈ మనసుకే మనకి పట్టింపులు చిత్తంలో స్టోర్ అవుతాయి. సో మనం ఏమేం కర్మలు చేసామో అవన్నీ చిత్తంలో స్టోర్ అవుతాయి. ఆ స్టోర్ అయిన ప్రకారమే మనసు ఏం చేస్తుంది, అటువంటి శరీరాన్ని ఎన్నుకుంటుంది. ఎందుకంటే విపరీతమైన లెటెస్ట్ లేజీగా ఉన్నాడు ఒక అతను. లేజీ, ఇంకా అసలు ఊరికే పని చేయడు, పెట్టాడు, తింటాడు, కూర్చుంటాడు, అవే చేస్తున్నాడు. ఆ మనస్సు కూడా అట్లా తయారవుతుంది. దానిలో చిత్తంలో ఏమేర్పడుతుందంటే ఎప్పుడు రిలాక్స్డ్, అసలు ఏమి ప్రపంచం పట్టించుకోని స్థితిలోకి నేను వెళ్ళాలనుకుంటాడు. అలా వెళ్ళటం వెళ్ళటమే చెట్టు రూపంలోకి వెళ్ళిపోతాడు. ఎందుకంటే అది అదే చేస్తుంది, అక్కడ కూర్చుని దానికి పనే ఉంది అక్కడ. సో there four ఇలా ఏర్పడుతుంది. సో అలానే నేను ఎగిరితే బాగుండు, ఎగురుకుంటూ పోవాలి అనుకుంటూ ఎక్కువ కోరుకునే వాళ్ళు పక్షి రూపంలోకి వెళ్తారు. అవునండి, ఏ పక్షి రూపంలోకి వెళ్తారు అది ఇంకోటి, అది నీ కర్మలు మళ్ళీ ఏమేం చేసావు దాని ప్రకారం ఆ పక్షి రూపంలోకి వెళ్తాం. అలానే ఎంతసేపు మురికిగా అశౌచంగా ఉండేవాళ్ళు ఆ బురదల్లో పొర్లే పందుల్లాగాను లేకపోతే ఇంకో దానిలాగాను అలా పుడుతూ ఉంటారు. ఎస్. తర్వాత సమాజంలో పట్టి పీడించి హత్యలు దోపిడీలు చేసేవాళ్ళు ఎంతసేపు ఆ రూపంలో వెళ్తూ ఉంటారు. సో వాళ్ళకు అనుభవించవలసిన రూపంలోకి వెళ్తారు. సో ఇలా రకరకాలుగా వాళ్ళ వాళ్ళ కర్మల్ని ప్రకారము ఆ శరీరాలు తీసుకుందుకే ఈ మనసు. సో ఇప్పుడు నా ఆత్మ అనటం తప్పు. ఆత్మ, ఈ శరీరంలో ఆత్మ ఒకటి ఉంది, ఆత్మకు మనసు ఉంది, అది ఆ ఆత్మ యొక్క మనస్సు. అలానే చిత్తం ఉంటుంది, ఆ ఆత్మ యొక్క చిత్తం. ఈ శరీరం ఆ ఆత్మ యొక్క శరీరం, ఇలా అన్నమాట. సో ఆత్మ అనేటప్పటికి ఇప్పుడు నాది నాది అని అనుకుంటాం చెప్పండి, నా ఆత్మ కాదా అంటే నా అన్నది అహంకారము. సో అహంకారం కూడా ఉంటుంది మనలో. సో అహంకారమే నా అన్నది వస్తుంది అన్నమాట. అప్పుడే నేను నా ఆత్మ అంటాం అన్నమాట. ఆ అహంకారాన్ని తీసేసామనుకోండి ఆత్మ మిగులుతుంది. అప్పుడు ఇది నా ఆత్మ అని ఎవ్వడు అన్నాడు, ఆత్మ అంటాడు. అందుకనే వేదంలో చెప్పబడింది ఏంటంటే ఆత్మ ప్యూర్ ఫామ్లో ఉంటుంది, ఆత్మకి ఎప్పుడు అశుద్ధం ఉండదు. అందుకనే అదే దాన్నే తీసుకొని శంకరాచార్యుడు ఆయుధంగా తీసుకొని అద్వైతాన్ని సృష్టించాడు. సో ఆత్మలన్నీ ఒకటి, ఇంకా వాడికి తేడాలు ఉండవు అన్నమాట. ఆ మనస్సు ఉన్నంత కాలమే తేడా వస్తుంది. ఆ మనసు చిత్తం అటాచ్ అయి ఉంటాయి కాబట్టి ఎప్పుడైతే మోక్షస్థితికి వెళ్తాడో ఆ ఆత్మ పరమానందం పొందుతూ ఉంటుంది. ఈ మనస్సు చిత్తం ఇలాంటివి ఉండవు. ఆ ఆనందం పరమానందం పొందితే మోక్షంలో పొందటమే మన యొక్క లక్ష్యంగా పెట్టుకోవాలి. మనకి అంటే ఆత్మ లక్ష్యంగా ఉండాలి. ఆత్మ యొక్క లక్ష్యం అది. అది వైశేషిక దర్శనంలో ప్రూవ్ కూడా చేస్తారు. సో ఇలా మనకి దర్శనాల్లోనూ ఉపనిషత్తుల్లోనూ తేడా చెప్పారు. కాబట్టి నా మనసు అన్నారు, అది ఆర్జీవి అన్నాడు అనుకోండి, నా ఆలోచనలు అన్నాడు అనుకోండి, అన్నా అన్నది ఆలోచన నుంచి వేరు, నా మనసు నా అన్నది మనసు నుంచి వేరు. ఆ నా ఏమిటి అంటే ఆత్మ. నా ఆత్మ ఉండదు ఇంకా. ఇంకా నా ఆత్మ అంటే నేను వేరు, మళ్ళీ ఆత్మ కంటే వేరు అనమాట. అంటే అహంకారంతో ఉన్నాను నేను. అందుకే ఆత్మ అని అనకుండా నా ఆత్మ అంటున్నా. అహంకారము అవిద్య కారణం. మనకి అహంకారాన్ని వదిలిపెట్టాలి. అందుకే ఎవరో సింపుల్ స్టేట్మెంట్ వదిలిపెట్టారు, నిన్ను నువ్వు తెలుసుకోవాలంటే నువ్వు అన్నది తీసే అన్నాడు. అంటే నువ్వు అంటే నేను అన్నది తీసేయాలి. నన్ను నేను తెలుసుకోవాలంటే నేను ఉండకూడదు, ఇలా స్టేట్మెంట్ ఇచ్చాడు. చాలా బాగుంది, వినడానికి బాగుంది కదా అని నేను చెప్తున్నా. సో నన్ను నేను తెలుసుకోవాలంటే నేను ఉండకూడదు, నేను అన్నది అహంకారం ఉండకూడదు, అహంకారం తీసేయాలి. సో ఎవరిని తిట్టినా పొగిడినా అన్నిటికీ సమానంగా ఉన్నానుకోండి, అది పండిత లక్షణం. అదే భగవద్గీతలో కూడా చెప్పు. సో కుక్క మాంసం తినువాడు, తర్వాత నేను పేదవాడు, గొప్పవాడు, పండితుడు అందరినీ సమదృష్టితో చూసేవాడే పండితుడు అన్నాడు. సమదృష్టితో చూసినవాడు, సమదృష్టితో చూడటం అంటే అహంకారం వదిలేసినవాడు. ఆ అహంకారాన్ని వదల్చుకోవటంకే మనకి చేత కావట్లేదు, చేత కాదు అది. ఎందుకంటే అష్టాంగ యోగ సాధన ద్వారానే అది సాధ్యము అని పతంజలి మహర్షి చెప్పాడు. అది మీరు ప్రాక్టీస్ చేసి తెలుసుకుంటే మీకు తెలిసిపోతుంది. సో ఎప్పుడైతే నన్ను తిడుతున్నాడు వీడు అని నన్ను అన్న ఫీలింగ్ నేను పెట్టుకుంటానో నాకు అహంకారం ఉంది. ఎస్, అహంకారం అంటే మనం జనరల్గా చెప్పే అహంకారం కాదు. వీడు పొగరబోతురా అంటాను చూడండి, ఆ అహంకారం కాదు. నేను అనే శబ్దం ఏదైతే ఉందో అది అహంకారం. సో ఆ అహంకారం ప్రకృతితో పాటు మనకి భగవంతుడు అది ఫస్ట్ ఇచ్చి ఆ తర్వాత జోడించి ఈ శరీరానికి జోడించి వదిలిపెట్టాడు. సో ఇది అవిద్యలో ఉన్నాం అన్నమాట. మనం ఈ ప్రపంచంలో చూస్తున్నది, వింటున్నది, అనుభవిస్తున్నది ఇవన్నీ కూడా ఈ ప్రకృతి యొక్క తత్వ. ఎప్పుడైతే నన్ను నేను రియలైజ్ అవుతున్నానో అప్పుడు ఇది నా మనసు, ఇది నా శరీరము, ఇది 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 నా ఆలోచన, ఇవన్నీ నా అన్నది ఉంది చూసారా, అది వదిలిపెట్టాలన్నమాట. అది వదిలిపెట్టలేకపోతున్నాం, పెట్టలేము. ఎంత కష్టం అంటే వదిలిపెట్టడం అబో కష్టం, జిగట కష్టం. ఏదన్నా ప్రపంచంలో హైలీ జిగట ఉందంటే అది నా అదే అన్నమాట. అంత జిగట ఇంకేదో ఉండదన్నమాట. అది వదుల్చుకోవాలంటే మీరు అష్టాంగ యోగ సాధన చెయ్యాలి. చేస్తేనే అది వదుల్చుకోగలుగుతాం. అది కూడా వదిలినట్టు అనిపిస్తుంది. అది ఎప్పుడైతే కొద్దిగా వదిలినట్టు అనిపిస్తుందో ఆత్మ పరమానందాన్ని పొందడం మొదలుపెడుతుంది. ఒక్కసారి ఆ మునక తీసుకొని బయటకు వస్తే మళ్ళీ ఆ మునకే కావాలి అని ఆత్మ కోరుకుంటుంది.
నేను కోరుకుంటాను కదా, ఆత్మ కోరుకుంటుంది అదనమాట. సో వింతైన విషయం అన్నమాట. ఆత్మ నాది అని చెప్పుకోలేను, ఆత్మ అంతే. సో మీరెవ్వరు కూడా మీ ఆత్మ అని చెప్పుకోలేరు. విశేషం అదనమాట. ఇది నా ఆత్మ అని చెప్పుకోలేము, ఎందుకంటే నా తీసేస్తేనే ఆత్మ వస్తుంది. సో ఈ రకమైన కాన్సెప్ట్ ఆర్జీబీకి తెలవాలంటే ఈ ఉపనిషత్తులు, దర్శనాలు ఇవి ఒక పద్ధతిగా నేర్చుకోవాలి. ఏదో చదివాం, ట్రాన్స్లేషన్ ఇచ్చాము, చేసేసాము, అది ఒక కొంతవరకు ఓకే. కానీ అవి నేర్చుకుంటే కానీ అబా ఇంతుంది అని అనిపిస్తుంది. దానికి అష్టాంగ యోగ సాధన చేస్తే పూర్తిగా తెలుస్తుంది. అది చాలామంది నాస్తికులకు తెలియదు, ఎందుకంటే వాళ్ళు ఎన్నడూ తెలుసుకోలేరు. అష్టాంగ యోగ సాధన చేయకుండా రాదు అది. So not possible. So ఈ విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. నా ఆత్మ ఉండదు, ఆత్మ ఉంటుంది. ఈ శరీరంలో ఆత్మ ఉంది. అయితే Venkata Chaganti ఆత్మ, ఇంకొక ఎల్లయ్య పుల్లయ్య ఆత్మ, ఈ రెండింటికి తేడా ఏంటి? ఈ రెండింటికి తేడా ఏంటి? ఆ ఆత్మ ఏ మనసుతో అటాచ్ అయిందో అది తేడా. ఆ ఆత్మ ఏ చిత్తాన్ని కలిగి ఉందో అది తేడా. ఆ చిత్తంలో ఉన్న కర్మల్ని మనము చెడు కర్మను తీసి మంచి కర్మని తీసి, అంటే చెడు మంచి రెండిటికి పట్టకుండా బతుకుతోంది అనుకోండి ఆ చిత్తంలో, ఎప్పుడైతే అది నేను అని అనుకోకుండా చేస్తానో పని, అప్పుడు అది అతకదు, నలిప్యతే. సో అది సో అందుకని మనమేం చేయాలంటే అతికించుకోకుండా కర్మ చేయాలి. అంటే ఏమిటంటే ఏ రిజల్ట్ని ఎక్స్పెక్ట్ చేయకుండా మా మనసుల్లో ఆ రిజల్ట్ ఎటైనా కానీ సమస్య లేదు అనుకుంటూ పోతామో, అప్పుడు ఏదొచ్చినా పర్వాలేదు పండగ చేసుకుందాం అనే మెథడ్లో వెళ్తాడు మనిషి. అప్పుడు ఆ కర్మల యొక్క సంస్కారాలు వచ్చి పడవు. కాబట్టి మనసు ప్రశాంతతను పొందుతుంది. అది మెల్లగా మనం ఆ మనసుని వదులుచుకుంటాం అన్నమాట. మనము ఆత్మ అన్నది తనలో తను ఉంటుందన్నమాట. ఆత్మ తను భగవంతుని చూడగలుగుతుంది. ఫస్ట్ ఆత్మ తన్ని తను దర్శించుకున్న తర్వాత పరమాత్మను దర్శించుకుంటాం అని మనకి ఉపనిషత్తులు చెప్తున్నాయి, వేదం కూడా చెప్తుంది. సో అందుకని మన ఆత్మ ఉండదు, ఆత్మ ఉంటుంది. ప్రతి శరీరంలో ఆత్మ ఉంటుంది. ఆత్మతో ఈ అటాచ్మెంట్లన్నీ, ఏది మనసు చిత్తం. అప్పుడు ఆ మనసు చిత్తం ప్రకారం శరీరం. ఇప్పుడు ఈ Venkata Chaganti చిన్నప్పుడు ఒక రకంగా ఉన్నాడు, కొద్దిగా పెద్దగా అవుతుంది ఇంకో రకంగా ఉన్నాడు, ఇంకా పెద్దగా అవుతుంది ఇంకో రకంగా ఉంటాడు, ఇట్లా ఉంటుందన్నమాట. అది శరీరంలో మార్పులు వస్తుంటాయి, ఆత్మలో మార్పు ఉండదు.
చాలా బోరింగ్ సబ్జెక్ట్ ఆత్మ. ఇక్కడైతే చూడు, ఒక మంచి స్వీట్ తిన్నామా, కార తిన్నామా, మంచి కాఫీ తాగామా, మంచిగా స్నేహితులతో తిరిగామా, అవి చూసామా, ఇవి చూసామా, పరిగెత్తామా, సినిమా చూసామా, అబ్బా హీరో ఇలా కొట్టాడా, హీరోయిన్ ఇలా అందా, ఇలా అన్నీ మనకి ఎంత జిగట. ఇవన్నీ పట్టుకొని ఉంటాం అనమాట. అసలు ఎంతో పట్టుకుని ఉంటామంటే వాటిని వదిలిపెట్ట. సో ఇలా వదిలిపెట్టకపోవడంతో మనకి ఆత్మ ఉన్న విషయం మర్చిపోతాం. అది విశేషం. సో అందుకని అష్టాంగ యోగ సాధన చేస్తే ఈ జిగటను వదులుస్తాం అన్నమాట. అది కాదండి, ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్నాను, నాకు భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, మరి సంసారం చూసుకోవాలి కదండి. చూసుకోవాలంటే నేను అనేది ఉండాలి కదండి. అవును ఉండాలి, కానీ నేను అనేది ఉండొచ్చు, కానీ ఫలితాన్ని ఆశించాలి. ఇది ఒక్కటే భగవద్గీత మొత్తం సారాంశం ఏంటంటే, కర్మ చెయ్యి, ఫలితం ఆలోచించు. ఫలితం కోసమే ఒక ఫలితం ఉంటుంది, ఇది పని చేస్తే ఫలితం వస్తుంది అని మీకు అర్థమవుతుంది. కానీ ఆ ఫలితం ఎటైనా కానీ తీసుకో, పాజిటివ్గా నెగిటివ్ ఏది మనకు పట్టదన్నమాట. ఇంట్లో వాళ్ళు దులిపేస్తున్నారు అనుకోండి మిమ్మల్ని, బుద్ధి చవటవి నీకు చేత కదంటే అది పట్టకూడదు. ఇంట్లో వాళ్ళు అబ్బో నువ్వు రాజువి, అసలు నీ అందం వేరు, నువ్వు లెవెల్ వేరు అంటే అది కూడా పట్టకూడదు. ఇవన్నీ చేయగలిగితే అప్పుడు మనం ఆత్మ అంటే ఏంటో అర్థమవుతుంది. సో ఇది తెలుసుకోవాలంటే కొద్దిగా భయపడతాం కూడా, మరి ఇవన్నీ ఉండవా మనకి, ఎట్లా మరి రేపు పొద్దున్న ఎట్లా మరి, ఈ భయం చాలా ఉంటుందండి మనిషికి. ఎందుకంటే అది ఆ భయంతోనే వాడు చేయడు. కానీ ఎంత ఆనందంలో ఉంటాడంటే అది చేయగలిగితే మళ్ళీ ఇటువైపు రాబుద్ది కాదు. సో అది మీరు అప్పుడప్పుడు ఈ ధ్యానం చేసుకుంటుంటే మునకలు వేస్తూ ఉంటారు. ఆ మునకల్లో ఈ ఫీలింగ్ వస్తుంది మీకు. అది పెద్దగా అవుతున్న కొద్దీ ఆటోమేటిక్గా మీరు ఆత్మ అని మీరు తెలుసుకుంటారు. మిమ్మల్ని మీరు పరమాత్మ కనిపిస్తాడు బ్రహ్మాండంగా. పరమాత్మ రూపం ఏంటి, ఆత్మరూపం ఏంటి, మీరు ఆత్మరూపం తెలుసుకున్నప్పుడు పరమాత్మ రూపం కూడా బోధపడుతుంది. ఇది విశేషం అన్నమాట. సో అందుకని ఆర్జీవికి ఎవరు చెప్పలేదట పాపం. మీరు ఎవరన్నా ఈ వీడియోని ఆయనకి అటాచ్ చేసి పెడితే ఆయన ఏమన్నా చూసుకొని బోధపడుతుందేమో. ఎందుకంటే ఆయన మంచి సినిమాలు తీశాడు, మంచి అసలు శివ సినిమా తీసినప్పుడైతే అది చాలా బాగా హిట్ అయింది. ఎందుకంటే ఒక పద్ధతిలో తీశాడు, వాయిలెన్స్ చూపించకుండా ఫీల్ అయ్యేటట్టు చేశాడు. అది గొప్ప విషయం. అలా అసలు అంత మంచి డైరెక్షన్ కష్టం. క్షణక్షణం తీశాడు, అదొక ఐడియాతో తీశాడు, అది చాలా బాగుంది. తర్వాత అంతమన్న సినిమా తీశాడు, అది కూడా చాలా బాగా తీశాడు. సో అలానే హిందీ ఫీల్డ్లోకి వెళ్ళాడు, అక్కడ కూడా బ్రహ్మాండమైన సినిమా తీశాడు. కానీ ఆ తర్వాత తర్వాత ఆయన అహంకారి కింద మారాడు. సో అలా మారి తను తను నాశనం చేసుకుంటూ వచ్చుకున్నాడు. సో మనిషి మారాడు అనుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. మళ్ళీ ఏముంది అక్కడ? ఓకే, జీవితం తప్పులు చేయమైంది, మనుషులను తప్పులు చేస్తూనే ఉంటాము. తప్పులు చేసినంత మాత్రానికి పనికిరాము అంటే కుదరదండి. తప్పులు చేసేదే మనిషి. సో ఆ తప్పుల్ని తెలుసుకొని సరిదిద్దుకొని మనము ఇంకా తప్పు చేయకుండా ముందుకెళ్తూ ఉండాలి. వేరే వాళ్ళు మనని పట్టుబట్టి మన ఎంబడబడుతున్నా, నువ్వేంద్ర నువ్వు అవన్నీ చేసినావు మాకు చెప్తావేంది అన్న లెవెల్లోకి వస్తారు వాళ్ళు. మీరు పట్టించుకోకూడదు, మీ పని మీరు చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఒకసారి రియలైజ్ అయిన తర్వాత దానికి తిరిగి ఏముంటుంది చెప్పండి? అబ్సల్యూట్లీ. సో మీరు ఆత్మాని మీరు రియలైజ్ అయినప్పుడు అద్భుతాలు జరిగిపోతుంటాయి అన్నమాట. ఎందుకంటే పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరేమంటున్నారు, ఏం చేస్తున్నారు, పట్టించుకుంటున్నారు అంటే మీరు ఆత్మని రియలైజ్ అవ్వట్లేదు. మీరు కేవలము మనసు కింద రియలైజ్, ఈ శరీరం కింద రియలైజ్ అవుతుంది. చాలామంది శరీరమే తను అనుకుంటారు చూడండి, వాళ్ళు తామసికులు. అలా కాదు, మనసు నేను, ఈ శరీరం కాదు అనుకున్నవాడు రాజసికంగా ఉంటాడు. ఆత్మ నేను అనుకునేవాడే డెఫినెట్గా సాత్వికుడు. సో ఇలా మనం ఒక్కొక్క స్టెప్ రైజ్ అవ్వుకుంటూ వెళ్ళాలి. ఖచ్చితంగా దీని డిస్కషన్ చాలా ఉంది. దీని మీద క్వశ్చన్స్ మీరు పంపిస్తే కనుక నేను తప్పకుండా ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఆర్జీవి గారికి అంకితం చేసేద్దాం. సో ఉంటానండి. ఓ.